హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక పంచతంత్రంలో 5 తంత్రాలుంటాయండి. విష్ణు శర్మ క్రీడాసక్తులైనటువంటి సుదర్శనుడనే రాజు యొక్క పుత్రులని తీసుకుని వెళ్ళి వాళ్ళని నీతికోవిధులని చేస్తానని రాజుకి మాట ఇచ్చి నేర్చుకునే తత్వాన్ని నేర్పేటటువంటి పంచతంత్రాన్ని వాళ్ళకి బోధిస్తూ ఉన్నాడు. అందులో మిత్ర లాభం పూర్తి చేశానండి. మిత్ర భేదాన్ని కూడా కథను సెకండరీ రెండవ అంశంగాను, అందున్న పాత్రలు ఒకదానితో ఒకటి మాట్లాడుకునే మాటల్లో దొర్లే నీతులు ప్రథమమైన అంశంగాను మీతో చిన్న వీడియోలుగా పంచుకుంటూ వస్తున్నాను. దాని కంటిన్యూషన్లోనే ఈ వీడియో సమర్పిస్తున్నానండి. ఇంతకు ముందటి వీడియోలో రాజాశ్రయాన్ని రాజుకు మంత్రులుగా ఉందాము వద్దు అని కరటక దమనకులు చర్చించుకోవడంలో దమనకుడు రాజాశ్రయం పట్ల ఆసక్తి గలవాడై ఉంటాడు. కరటకుడు వద్దు మనకది, ఇంతకుముందు చేసి మనం ఆ బానిస బ్రతుకులో, స్వేచ్ఛ లేని బ్రతుకులో బాధలు పడ్డాం, ఎట్లాగో బయటకు వచ్చేసాం, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఎందుకు అందులో తగులుకోవడం, రాజుకి హితవు చెప్పవలసిన డ్యూటీ అతడి మంత్రులది, ఇప్పుడు మనం మంత్రులుగా లేం కదా. తనది కాని పని చేసినవాడు నష్టాల కష్టాల పాలవుతాడు అంటూ ఆ సందర్భంలో చెబుతున్నటువంటి కథ. కాబట్టి పరుల పని పరాధికారముపై వేసుకున్నవాడు మోదువడిన గాడిదవలే వినాశము పొందును. కాబట్టి ఆ కథ చెప్తాను నీకు అంటూ కంటిన్యూ చేస్తున్నాడు, కొనసాగిస్తున్నాడు. వారణాసి యందు ధావక మల్లుడను చాకివాడు గలడు. ఒకనాడు వాడు మిగుల బట్టలు గుంజిన బడలిక చేత మైమరిచి గుర్రువెట్టి నిద్రపోవుచుండెను. ఆ నడికిరేయి వాని ఇల్లు ఒక దొంగ చొచ్చెను. అప్పుడు వాని ఇంటి వాకిట గాలి బంధముతో గాడిద నిలుచుండెను. ఆ ఇంటి కావలి కుక్క దాపున కూర్చుండి చూచుచుండెను. అవి యొండొంటితో ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నాయి. కథలో వారణాసి అంటే మన కాశీనగరంలో ధావక మల్లుడు అనే ఒక చాకలయ్య ఉన్నాడు. అతడి పేరు ధావక మల్లుడు. అతడు రోజు చాలా బట్టలు ఉతికేసి వచ్చి ఆ అలసటకి మైమరచి ఒళ్ళు మరిచిపోయి గుర్రు పెట్టి నిద్రపోతూ ఉన్నాడు. ఆ అర్ధరాత్రి ఒక దొంగ వాడి ఇంట్లోకి వచ్చాడు. అప్పుడు వాకిట్లో కాలి బంధంతో, కాలికి తాడుతో గుంజ కట్టివేయబడిన గాడిద ఒకటి ఉంది. ఆ ప్రక్కనే ఆ ఇంటి కావలి కుక్క కూర్చొనుంది. ఆ కుక్క మొరగలేదు. అవి ఈ విధంగా మాట్లాడుకుంటున్నాయి. గాడిద అన్నది, లోనికి దొంగ చొచ్చినాడు చూచితివా అంటే కుక్క అన్నది చూచితి చూచితి. దాంతో గాడిద మరి ఏటికి మొరగవు, మరైతే ఎందుకు మొరగవు అని అంటే, నా పని విచారింప నీకేమి నిమిత్తం, నా పని నాది, నా పని ఏం చేయాలో నీకెందుకు పని, నీకేమి నిమిత్తం, నీకేమి అవసరం నా పని గురించి ఆలోచించడానికి అంటే, ఇది అంటుంది గాడిద, మన దొర ఇల్లు దొద్దవోగా నొప్పరికింపవచ్చునా? మన ఇంటిలోకి, మన యజమాని ఇంటిలోకి దొంగ వచ్చి దొంగిలించడానికి వచ్చినప్పుడు గమ్మున ఊరుకోవచ్చా అంటే కుక్క అంటుంది, నీవేమెరుగుదవు, రాత్రి దినము నిమిషమాత్రమైన ప్రమాదపడక తలవాకిలి వదలక ఇల్లుగాచుకుని ఉండుదును. ఆవంత అయిన నా వలని ప్రయోజనమెరుగక ఏలిక నా యందు సాకతము లేకయున్నాడు. కాబట్టి కూడు కమికడైనా దొరుకుట కరవయ్యే. పాటెరుగని దొరని సేవించుట కంటే మిన్నకుంట మేలు. ఈ కుక్క అన్నది గాడితో, నీకేం తెలుసు, నీవేమెరుగుదు, నీకేం తెలుసయ్యా, రాత్రి దినము రేయి పగలు ఆ ఇంటి వాకిట ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా అలసట లేకుండా ప్రమాదపడక అంటే చాలా అలర్ట్గా నేను ఇల్లు కాచుకొని ఉంటే ఆ వంతైనా కూడా నా వలన ప్రయోజనం ఏమిటో తెలుసుకోకుండా ఇతడు అసలు నా పట్ల కన్సర్న్ లేకుండా ఉన్నాడు, సాకతము లేక ఉన్నాడు, కూడు కమికడైనా వేయట్లే, ఆకలితో బాధపడుతూ ఉన్నాను. కాబట్టి మనం చేసే శ్రమ ఎరుగని దొరని యజమానిని కొలవడం ఏ పాటి మేలు, అందుకే నోరు మూసుకొని కూర్చున్నాను. ఈ విధంగా కరస్వానములు, కరము అంటే గాడిద, స్వానము అంటే కుక్క, ఈ విధంగా ఇవి ఒకదానితో ఒకటి ప్రశ్నోత్తరములు జరుపుచుండగా ఇది ప్రశ్నిస్తోంది గాడిద, ఎందుకు మొరగవు ఎందుకు మొరగవు అని, నా పని నాకు తెలుసులే అంటూ ఈ విధంగా క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఒక రకంగా సంభాషించుకుంటూ ఉండగా గాడిద మిక్కిలి కోపించుకొని, గాడిద చాలా కోపంతో, యోరి దురాత్మ వినుము, ఒక పోరామి వచ్చినప్పుడు స్వామి దోషములు దడవి ఉపేక్షించి ఉంట భృత్యునకు ధర్మము కాదు. ఒక ప్రమాదం వచ్చినప్పుడు యజమాని యొక్క తప్పొప్పులు ఎంచుతూ అతడి మనం చెయ్యవలసిన పని చెయ్యకుండా అతని దోషాలు తలుచుకుంటూ మన పని మనం చేయకపోవడం భృత్యునకు ధర్మము కాదు. బానిసకి దాసుడికి ధర్మం కాదు. అదీనుగాక స్వామి రక్షణము విచారింపక సేవకుడు స్వార్థపరుడై స్వకృత్యమునందు ప్రవర్తింపడేని కృతజ్ఞుడగును. అంతేగాక ఆ స్వామి రక్షణకి ఆ ప్రమాదం ఏర్పడినప్పుడు దాని గురించి విచారించకుండా స్వార్థపరుడయి సేవకుడు తన పని తన ఏవేవో పనులు సవరించుకుంటూ ఉండడం అంటే కృతజ్ఞుడవుతాడు. నీవు పాపిష్టివి, నువ్వు దుర్మార్గుడివి, దొసగు పొసగినప్పుడు స్వామి కార్యము ఉపేక్షించితివి. ప్రమాదం వచ్చినప్పుడు యజమానికి మేలు చేకూర్చడము, యజమానిని రక్షించడము అనేటటువంటి ధర్మాన్ని మరిచిపోయావు, ఉపేక్షించావు. ఇంతటితోనేది మునిగిపోదు, ఇంతటితో ఏం మునిగిపోదులే, నీ పని నా చేత కాదా, నువ్వు చేసేపాటి పని నేను చేయలేనా, చూడు మన ఏలికని ఇప్పుడు ప్రబోధించేతను, చూడు ఇప్పుడు యజమానిని నేను హెచ్చరిస్తాను అని చెప్పి గట్టిగా ఒండ్రబెట్టాను. అలా అని గట్టిగా ఒండ్రబెట్టింది. అంత నా మడివేలు మేలుకుని నిద్రాభంగమయ మాయనని మహాకోపముతో లేచి ఒక బడియతో గాడిదను మోదెను. ఆయువు మందు ఆ మోదు తాకుట చేసి ఆ గాడిద ప్రాణములు విడిచెను. కాబట్టి పరాధికారము మనపై పెట్టుకోరాదు. ఈ విధంగా కరటకుడు అంటున్నాడు. దాంతో ఏ నీ పని నాకు రాదా, చూడు ఇప్పుడు యజమాని నేను హెచ్చరిస్తాను అని గాడిద గట్టిగా ఒండ్రబెట్టింది. నిద్రకు భంగం అయింది, మెలకువ తెప్పించింది గాడిద ఒండ్రబెట్టి. అదే కుక్క అయి ఉంటే, కుక్క అరిచి ఉంటే అతడు అలర్ట్ అయ్యి ఉండేవాడు. కుక్క ఎప్పుడు అరుస్తుంది? ఏ దొంగను చూసి అరుస్తుంది, కొత్త వాడిని చూసి అరుస్తుంది. వెంటనే దొంగని వెతికి దొంగ వచ్చాడేమో అని అనుమానం వచ్చి వెతికి మూల మూల వెతికి చీకటిలోకి దీపం వెలిగించి మరీ జాగ్రత్త పడేవాడు. కానీ గాడిద కదా అరిచింది, గాడిదకి ఆ పని లేదు కదా. కాబట్టి గాడిద అరిచేసరికి దానికేదో ఒళ్ళు కొవ్వెక్కి అరిచిందని వచ్చి కర్ర తీసుకొని గట్టిగా మోదాడు. అది ఆయువు పట్టును తగిలి దాని నడ్డి విరిగి దెబ్బకి దుడ్డు కర్ర తెచ్చికొట్టాడు, నడ్డి కాస్త విరిగింది, చచ్చిపోయింది అది ఆయువు పట్టును తగిలి. కాబట్టి పరాధికారము పరధర్మం మనం చేయకూడదు. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ అనుష్ఠితాత్. స్వధర్మో నిగుణశ్రేయ నిధనం శ్రేయ పరధర్మో భయావహ. గుణము లేనిదైనా సరే స్వధర్మం పాటించడమే మేలు. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ అనుష్ఠితాత్. కాబట్టి పరధర్మాన్ని అనుసరించడం కంటే స్వధర్మాన్ని పాటించడం మేలు. కాబట్టి స్వధర్మంలో చచ్చిపోయినా మేలే, పరధర్మం ఎప్పుడు భయావహమైనది. చావును తెచ్చిపెట్టింది ఇక్కడ పరధర్మం పాటించినందుకు గాడిదకు. కాబట్టి ఈ జానపద కథ ఈ పంచతంత్రపు కథ గీతా శ్లోకానికి కూడా సరిపోలుతుందండి. కాబట్టి మనది కాని పని మనం చేయకూడదు అని ఇంకా కొనసాగిస్తూ దమనకుడు అంటున్నాడు, అక్కడక్కడ పసరముల డొక్కలు వెదుకుట మన కార్యం. అక్కడక్కడ ఏవో జంతువులు వేటాడి తినేసిపోయిన మిగిలిన ఆహారం పసరముల డొక్కలు, ఎండిన డొక్కలు, ఎండిన బొక్కలు, ఎముకలు తిన్నా వీటికి ఓకే. కాబట్టి అది మన పని. అది మాని ఈ విచారమేలా, ఆ పొట్టకూడు పోసుకోక మనకెందుకు? భక్షితావశిష్టమైన మాంసము కావలసినంత ఉన్నది, రా రా భక్షింతము. కాబట్టి తినడానికి అవసరమైన కూడు చాలా ఉంది, వెతుక్కొని తిని స్వేచ్ఛగా బ్రతుకుదాం. ఆ రాజు వెంట తిరిగి అతడికి సేవ చేసి అతడు వేటాడి తినిన తర్వాత ఆ ఎంగిలి మనం తినాల్సిన పని లేదు. ఎంగిలైనా కూడా సూర్యరశ్మి చేత ఆరిపోయిన తర్వాత ఆ ఎండిన డొక్కలు తినడం మన పని. మనం హ్యాపీగా ఉందాము, వద్దు మనకి ఇది అని కరటకుడు దమనకుడికి శ్రేయోవాక్యాలు చెప్తున్నాడు. దానికి ఈ దమనకుడు ఏమంటాడో మనం తదుపరి వీడియోలో చూద్దామండి. మనకి కామన్ సెన్స్ని బోధించే ఇటువంటి కథలు పిల్లలకి తెలియచెప్తే కథారూపకంగా వాళ్ళకి మనసుకి హత్తుకుని వాళ్ళు దాన్ని ఆ ఇంగితానికి ఇంకించుకుంటారండి. కామన్ సెన్స్ వృద్ధి అవుతుంది. అది ప్రమాద సమయాల్లో వాళ్ళని రక్షిస్తుంది. కాబట్టి మన భావి తరాలకి ఈ కథల్ని నీతితో మిళాయించి మరీ మనం వాళ్ళకి అందించాలని, వాళ్ళు దాన్ని ఆస్వాదించాలని కోరుకుంటూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.